వార్తల్లోని వివరాలు. ఎన్నికల కమిషన్ అనుమతి రాకపోవడంతో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం వాయిదా పడింది. రాష్ట్రంలో కాళేశ్వరం ప్రాజెక్టు, రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లు, ఖరీఫ్ పంటల ప్రణాళిక, రైతులకు సంబంధించిన పలు కీలకమైన విషయాలపై కేబినెట్ భేటీలో చర్చించి పరిష్కార చర్యలు చేపట్టడం కోసం కేబినెట్ భేటీ కావాలని నిర్ణయించింది. అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కేబినెట్ సమావేశానికి ప్రభుత్వం ఈసీ అనుమతి కోరింది. మధ్యాహ్నం నుంచి రాత్రి 7 గంటల వరకు అనుమతి వస్తుందని సీఎం, మంత్రులు సచివాలయంలోనే ఎదురు చూశారు. ఈసీ నుంచి అనుమతి ఎప్పుడు వస్తే అప్పుడు కేబినెట్ భేటీ జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈసీ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో కేబినెట్ భేటీ నిలిచిపోయింది. రేపటి వరకు ఈసీ నుంచి అనుమతి రాకపోతే అవసరమైతే మంత్రులతో కలిసి ఢిల్లీకి వెళ్లి కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి అనుమతి కోరనున్నట్లు సీఎం తెలిపారు. ఇక ఇదిలా ఉండగా సచివాలయంలో ఇరిగేషన్ శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష చేశారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ముఖ్య అధికారులు ఈ సమీక్షకు హాజరయ్యారు. ఎన్డీఎస్ఏ రిపోర్టు, కాళేశ్వరం ప్రాజెక్టుపై చర్చించారు. బ్యారేజ్ల అధ్యయనం, మరమ్మతులు ఏకకాలంలో జరగాలని నిర్ణయించారు. మేడిగడ్డ పునరుద్ధరణ బాధ్యత నిర్మాణ సంస్థదేనని, పని పూర్తి కాకుండానే సర్టిఫికేట్ ఇచ్చిన ఇంజనీర్లపై ఎందుకు చర్యలు తీసుకోలేదని సీఎం ప్రశ్నించారు.